హాయ్ అండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, సర్వం sri krishna అర్పణమస్తు. dhanurmasam అండి, మనం thiruppavai చదువుతున్నాము. ఈ రోజు 20వ రోజులోకి వచ్చాము. 20వ పాశురం చదవాలన్నమాట. ఫస్ట్ సేవాకాలంతో స్టార్ట్ చేద్దాం. Welcome back to Jaya's Vlogs. సేవాకాలం. అల్వార్ తిరువడిగడే శరణం. శ్రీశైలేశ దయాపాత్రం ధీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజా మాతరం మునిం. లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మ రుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతా పితా యువతయ స్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్య నః కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంగ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం పరచ్చ మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగి వాహాన్ భక్తాంగ్రిరేణు పరకాల యతీంద్ర మిశ్రాన్ శ్రీమత్పరాంకుశ మునిం ప్రణతోస్మి నిత్యం. ఇప్పుడు godadevi నమస్కార శ్లోకం చదువుదామండి. నీళాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతి శతశిరసిద్ధమధ్యాపయాంతి సోచిష్టాయాం సజనిగళితం య బలాత్కృత్య భుక్తే గోదా తస్యై నామ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలాదేవి వక్షస్థలమనే గిరులయందు సుఖముగా నిద్రించుచున్న శ్రీకృష్ణుని మేల్కొలిపి శృతులకు శిరస్థానమైన ఉపనిషత్తులలో చెప్పబడిన రహస్య సిద్ధాంతములను మనకు తెలియజేయవచ్చుచు తాను ధరించిన మాలలతో భగవంతుని బంధించి అతని కృపకు పాత్రురాలైన గోదాదేవికి నా నమస్కారములు. ఇప్పుడు 20వ పాశురం చదువుదామండి. முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலழாய் செப்பமுடையாய் திரளுடையாய் செற்றார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலழாய் సెప్పన్న மென்முலைச் செவ்வாய் చిరుమురుంగల్ నప్పిన్నై నంగాయ్ తిరువే துயிலலாய் உக்கமும் தட்டொளியும் தந்துன் மணாளனை இப்போதே ఎమ్మై నీరాట్టేలే రెంబావాయ్. భావం అండి. ఇప్పుడు 33 కోట్ల అమరులకు వారికి ఇంకను ఆపద రాకముందే పోయి యుద్ధభూమిలో వారికి ముందు నిలిచి వారి శత్రువుల వలన కలిగిడి భయమును తొలగించెడు బలశాలి. మేల్కొనుము. ఆర్జవము కలవాడా, రక్షణము చేయు స్వభావము కలవాడా, బలము కలవాడా, ఆశ్రితుల శత్రువులనే నీ శత్రువులుగా భావించి వారికి భయజ్వరమును కలిగించువాడా, నిర్మలుడా, మేల్కొనుము. బంగారు కలశములను పోలిన స్తనములను, దొండపండు వలె ఎర్రని పెదవులను, సన్నని నడుమును కలదా ఓ నీలాదేవి, మేల్కొనుము. వీచుటకు విసనకర్రను కంచురుద్దమును మాకు వసగి నీ వల్లభుడగు శ్రీకృష్ణునితో కలిసి నీవు స్నానమాడినట్లు చేయము. దీనికి వివరణ. గోపికలు ఈ పాసురమున నీలాదేవి శ్రీకృష్ణులను మేల్కొలుపుచున్నారు. sri krishna దర్శనం ఆలస్యమును ఓర్వలేక నీలాదేవిని నిష్ఠూరముగా నీవు ఒక్క క్షణమైనను నీ ప్రియుని ఎడబాటును ఓర్వకుండుట న్యాయము కాదు, ఇది నీ స్వరూపమునకు స్వభావమునకు తగదని గోపికలు లెమ్మని పలికిరి. ఆమె మౌనమును ఓర్వలేక గోపికలు ఆమెను ఆశ్రయించినను కార్యము చేయువాడు అతడే కదా అని అతని గుణగణములనే కీర్తించి మేల్కొలపెదమని కృష్ణునే మేల్కొలుపుచున్నారు. మాకు ఈనాడు అనుగ్రహించనిచో పూర్వం అర్హులైన దేవతలకు సాయపడి అర్జించిన నీ కీర్తి అంతయు మాసిపోవును. నీవు నిర్మలుడు అని, అర్జవము కలవాడు అని లోకులు అనుకొనుచున్నారు. నీవు ఇట్లుండుట తగదు అని శ్రీకృష్ణుని గుణములను కీర్తించి మేల్కొలుపుచున్నారు. స్వామి బలపరాక్రమములను గుణజాతములను ప్రశంసించినను స్వామి కదలక మెదలక ఊరుకుండుటచే గోపికల నీలాదేవి సౌందర్యమును కీర్తించుచున్నారు. ఎన్నో విధములుగా మనలను రక్షించవలనని స్వామితో చెప్పి చివరకు జగన్మాత లక్ష్మీదేవి తన యవ్వన సౌందర్యమునకు ఆకర్షితుడగునట్లు విలాస విభ్రమములు వనర్చి వశపరుచుకొని మనలను స్వామి కటాక్షించినట్లు చేయును. అందుకే భక్తులు అమ్మ సౌందర్యమును వర్ణించుచున్నారు. అట్లు వర్ణించడం తప్పు కాదా అని కొందరు సందేహం కూడా కలుగును. కానీ జీవులను కాపాడునది అమ్మ సౌందర్యం. ఆ సౌందర్యము లేనిచో పరమాత్మ మనను రక్షించి ఉండడు. అందుచే గోపికలు కూడా ఈ పాశ్రమున నీలాదేవి యొక్క వక్షోజ అధర మధ్య సౌందర్యములను ప్రశంసించి లేచి అనుగ్రహించుము అని అర్థించుచున్నారు. ఇప్పుడు మనం తెలుగు పాట కూడా పాడుకుంటున్నాం కదండి, అది పాడు.
శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా. 33 కోట్ల దేవతల ముప్పు వచ్చుటకు ముందుగా ఆపద తీర్చిన గీతాచార్య ఆనందముతో మేల్కొనుమా. మహాలక్ష్మి నప్పిన పిరాటి పూర్ణ ప్రేమతో దయగనుమా. విరహము చే శ్రమ చెందిన మమ్ముల కరుణించుము నీలాదేవి. రథ సామగ్రి ఆలపట్టము అద్దమునసగి మమ్ములను పార్థసారథితో తీర్థమాడించి సుఖింపచేయుము ఈ క్షణమే. ముద్దులు జిలుకుచు మురళిని ఊదుచు రావా యమునకు పోవుదము. తేనెలలికెడు పలుకుల తేలుచు తేలుచు రావోయ్ జలకములాడదము. శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా శ్రీరంగా జయ శ్రీరంగా శ్రీరంగా జయ శ్రీరంగా. ఇదండి 20వ పాశురము. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you very much for watching.